ఆయన పరిశుద్ధ నామంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ఈ ఆన్లైన్ ప్రార్థన ప్రతి ఒక్కరు వింటున్న బిడ్డలు, ఆన్లైన్ ప్రార్థనలు ఈ వేకువజామున వింటున్న బిడ్డలు, ఆన్లైన్ ప్రార్థన ద్వారా బలపడుతున్న అనేక ప్రజలు, బిడ్డలు, ఆన్లైన్ ప్రార్థన ద్వారా స్వస్థత పొందుకుంటున్న బిడ్డలు అనేకులకు, వారి అందరికీ కూడా నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకముగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ వేకువజామున ప్రభుతో సావాసం చేస్తూ, ప్రభుతో గడుపుతూ, ప్రభుతో మాట్లాడుతూ, ప్రభుతో ప్రార్థన చేస్తూ, ప్రభుతో గడుపుతున్న వారికొక్కరికి కూడా మరల ఒక్కసారి హృదయపూర్వకముగా వందనాలు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన ప్రార్థన అంశం యెషయా గ్రంథం 59వ అధ్యాయము 1వ వచనము. యెహోవా రక్షింపనేరక యుండునట్లు యెహోవా హస్తము కురచక కాలేదు, వినునేరక యుండునట్లు ఆయన చెవులు మందము కాలేదు అని ప్రభు సెలవిస్తున్నాడు. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని ఎత్తి, ఈ వాక్యాన్ని మనసులో ఉంచుకొని, ఈ వాక్యాన్ని మన హృదయంలో భద్రపరిచి దాచుకొని వాక్యాన్ని ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రియ ప్రేమ పరలోకము మా తండ్రి యేసయ్య, అయ్యా నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మిగతాగా ప్రభునైనా వీరందరికంటే మిన్నగా మమ్మల్ని ప్రేమించి, లోకంలో ఉన్న వాటికంటే వాళ్ళందరికంటే మమ్మల్ని ప్రేమించి, అయ్యా లోకములో మాకంటే అందము సందము ప్రభు, జ్ఞానము చదువు ప్రభు అన్ని విధాలుగా వారు గొప్పవారై ఉన్నారు. అయినను ప్రవ్వా ఎన్నికలేని వారము మేము ప్రభునైనా, ఏ యోగ్యత లేని వారమై ఉన్న మేము, బహు అనగదొక్కబడుతున్న జనములో ఉన్న మేము ప్రభువా వారికంటే మిన్నగా మమ్మల్ని ప్రేమించి, అయ్యా నిన్ను దర్శించే, నిన్ను ప్రార్థించే ఈ వేకువజామున నీతో గడిపే ధన్యత మాకిచ్చినందుకై నీకు స్తోత్రములు. అయ్యా ఈ రోజున నాయన మరల ఆయుషారోగ్యం ఇచ్చి ప్రభువా ప్రార్థించుటకు కృప మీరు అనుగ్రహించినందుకై నీకు స్తోత్రములు. తండ్రి యెషయా గ్రంథంలో ఈ విధముగా సెలవిస్తున్నది నాయన, తండ్రి రక్షింపనేరక ఇండునట్లు యెహోవాహస్తము కురచగా కాలేదు, విననేరక ఇండునట్లు ఆయన చెవులు మందము కాలేదని నీ వాక్యం సెలవిస్తుంది ప్రభువా. తండ్రి మీరు రక్షించుటకు ప్రభువా, మీరు కాపాడుటకు ప్రభునైనా అన్ని సమయంలో ప్రభు, అన్ని సమయంలో ప్రభువా, మీ హస్తాలు, మీ బాహు హస్తాలు ప్రభు మా పట్ల ఉంచినందుకై నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం తండ్రి, నీకు స్తోత్రములు నాయనా. మా దేశంలో ప్రభు, మా దేశంలో అనేకులు ప్రభు రక్షణ పొందలేకపోతున్నారు. అనేకులు ప్రభు నాయన నీకు వ్యతిరేకంగా ఉంటున్నారు. అనేకులు నీకు విరోధముగా ఉంటున్నారు. అనేకులు ప్రభు నాయన అయ్యా మిమ్మల్ని నమ్మలేని పరిస్థితిలో ఉంటున్నారు. అనేకులు ప్రభు స్తోత్రములు నాయన అయ్యా రక్షణ మార్గంలో నడవలేకపోతున్నారు. అనేకులు ప్రభు నాయన నిన్ను వెంబడించలేకపోతున్నారు. ప్రభువా అయ్యా నా దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డని ప్రభు నాయన కాపాడు నాయన. నా దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డని రక్షించు నాయన. నా దేశంలో ఉన్న ప్రతి బిడ్డతో ప్రభు మీరు మాట్లాడండి నాయన. వారి ప్రభు నాయన బలపరచండి నాయన, సంతోషపరచండి నాయన. వారి పట్ల నీ కార్యం జరిగించండి నాయన. వారి పట్ల ప్రభు స్తోత్రములు నాయన. మీరే ప్రభు నాయన వారితో మాట్లాడి ప్రభునైనా మీకు మహిమ కర్దంగా ప్రభు ఆ బిడ్డల్ని ప్రభునైనా దీవించి ఆశీర్వదించమని నేను వేడుకుంటున్నాం నాయన. ప్రభు నా దేశంలో ఉంటున్న ప్రతి బిడ్డలు ఏ కష్టంలో ఉన్నారో, ఏ నష్టంలో ఉన్నారో ప్రభు స్తోత్రములు, ఏ బాధలో ఉన్నారో, ఏ ఇబ్బందిలో ఉన్నారో ప్రతి బిడ్డని పట్ల ప్రభు నాయన అయ్యా మీ యొక్క కార్యం జరిగించండి. ప్రతి బిడ్డతో మీరు మాట్లాడమని మిమ్మల్ని వేడుకుంటున్నాము నాయన. అట్టి బిడ్డలకు రక్షించడానికి ప్రభు నాయన నా హస్తం కురుచగా లేదంటున్నావు నాయన. నా హస్తం కురుచగా లేదంటున్నావు నాయన. నీ హస్తాలతో చాపండి నాయన, నీ హస్తాలతో లేపండి నాయన, నీ హస్తాలతో ముట్టండి నాయన. నీ హస్తంలో ప్రభా ప్రతి బిడ్డ వ్యక్తిని క్రీస్తు అనే బండ మీద నిలపండి ప్రభు నాయన. క్రీస్తు అనే బండ పైన నిలపండి ప్రభు నాయన. మిమ్మల్ని తెలుసుకుంటే యోగ్యత ధన్యత ప్రభు నాయన ప్రతి బిడ్డకు దయచండి ప్రభు నాయన. అనేకులు ప్రభు స్తోత్రములు పాప ముసుగులో ఉంటున్నారు. అనేకులు ప్రభు నాయన అయ్యా ఎంతగానో ప్రభు నీకు వ్యతిరేకమైన ముసుగులో ఉంటున్నారు అయ్యా. అనేకులు దుష్టుని వలయంలో పడిపోతున్నారు. అనేకులు ప్రభు నాయన సాతాను వలలో పడి ఉంటున్నారు. అనేకులు ప్రభు సాతాను వేయిచున్న అగ్నిబాణములకు పడిపోతున్నారు అయ్యా. అనేకులు ప్రభు రంగుల వలయంలో ఈ లోకమనే ప్రభు లోకాశలో ప్రభు నాయన అయ్యా ఉంటున్నారు ప్రభు. అనేకులు ప్రభు నాయన సాతాను యొక్క కుచ్చులో పడిపోతున్నారు. వారు ఉచ్చులో ప్రభు నాయన వారిని ప్రభు విడిపించండి నాయన. వారికి ప్రభు స్తోత్రములు సంపూర్ణమైన విడుదల కలగచేయండి. సంపూర్ణమైన ప్రభు స్తోత్రములు నాయన అయ్యా నిన్ను ఆనుకుండే ప్రభు స్తోత్రములు నీ రెక్కల కిందికి వచ్చే ప్రభు నాయన అటువంటి యోగ్యత ధన్యత ప్రభు నాయన వారిని రక్షించమని ప్రభు నాయన ఆ బిడ్డల పట్ల ప్రభు నాయన ఈ వేకువజామున మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. ప్రతి ఒక్కరిని రక్షించండి ప్రభు, ప్రతి ఒక్కరిని రక్షించండి నాయన, ప్రతి ఒక్కరిని కాపాడండి అండి నాయన, ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన. అయ్యా స్తోత్రములు నాయన. నా దేశము ప్రభు శాంతి దేశం కలగచేయండి ప్రభా. నా దేశంలో ప్రభు స్తోత్రములు నాయన, దేశంలో ఉన్న ప్రజలు ప్రభు నాయన ఎటువంటి తప్పుతోవలో పడిపోకుండా ప్రభు నాయన, ఎటువంటిగా ప్రభు స్తోత్రములు నాయన అన్యాయస్తులుగా ఉండకుండా ప్రభు నాయన నా దేశంలో ప్రతి ఒక్కరికి మంచి మనసు కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం నాయన.
నీతో ప్రభు నాయన సావాసం ఉండే కృపని అనుగ్రహించమని నేను వేడుకుంటున్నాం ప్రభు స్తోత్రములు నాయన. ఎందరైతే ప్రభు నాయన నీ యొక్క ప్రభు స్తోత్రములు నిన్ను నమ్మి నీ బిడ్డలమని అనిపించుకుంటూ ప్రభు స్తోత్రములు నీతో సావాసం చేస్తామంటూ ప్రభు ప్రార్థించలేకపోతున్నారు, నిన్ను వెంబడించలేకపోతున్నారు. అయ్యా వాళ్ళ యొక్క ప్రభు నాయన పాత జీవితంలో మరలా గుంటలో పడిపోయి ప్రభు స్తోత్రములు అయ్యా ప్రభువా వారి మొరపెట్టలేకపోతున్నారేమో. అటువంటి వారి కొరకు ప్రభు నాయన మేము మొరపెట్టుతున్నాము నాయన. ఈ సమయంలో మొరపెట్టుతున్నాం ప్రభు స్తోత్రములు నాయన. వారికి ప్రభు స్తోత్రం వినునేరలేక నా చెవులు మందంగా లేవు అంటున్నావు ప్రభు స్తోత్రములు నాయన. అంటే ప్రభు స్తోత్రములు మీరు నాయన వారు మొరకు ప్రభు నాయన మీ చెవులు చొంచి ఉన్నారు ప్రభు స్తోత్రములు నాయన. మీ చెవులు ఆలకించే దేవుడవని మీరు సెలవిస్తున్నారు నాయన. అయ్యా పాపంలో ఉన్న, అపరాధంలో ఉన్న, దుష్టత్వంలో ఉన్న, ఎక్కడ ఉన్నా, ఎటువంటి సందర్భంలో ఉన్నా రక్షింపనేరడానికి నా హస్తాలు చాపి ఉన్నాయి, మీకు భయపడకండి అని సెలవిస్తున్నావు. మీ మొరకు వినుటకు నా చెవులు కురుచగలు లేక మందము లేవు, వింటానని మీరు సెలవిస్తున్నారు. అయ్యా ఈ రాత్రి జామున ప్రభు ఈ యొక్క ప్రభు నాయన వేకువ జామున ప్రభు నాయన రాత్రి జామున అంతా కరుణించి కాపాడి మమ్మల్ని ప్రభు స్తోత్రములు నీ ఆధ్వర్యంలో నిలిపి ప్రభు నాయన మరలా వేకువ జామున ప్రభు నాయన ఈ విధంగా మొరపెట్టుటకు ప్రభు నాయన నీ కృప చూపినందుకై నీకు స్తోత్రములు నాయన. ఈ లోకంలో ప్రభు స్తోత్రములు నాయన మరి ఎందరో ప్రభు స్తోత్రములు నాయన నిన్ను దూషిస్తున్నారు. అటువంటి వారిని క్షమించండి ప్రభు. అయ్యా నేను అపార్థం చేసుకుంటున్నారు, అటువంటి వారిని క్షమించండి ప్రభు. నీ బిడ్డల పట్ల ప్రభు స్తోత్రములు అసహ్యంగా మాట్లాడుతున్నారు, అటువంటి వారిని క్షమించండి ప్రభు. నీ బిడ్డల పట్ల ప్రభు ప్రతి చెడు తలంపులు ప్రభు నాయన బురద చల్లుతున్నారు ప్రభు, అటువంటి వారిని క్షమించండి ప్రభు. నీ బిడ్డలు కూడా ప్రభు స్తోత్రములు నిన్నే నమ్మిన వారు కనుక ప్రభు నాయన శ్రేష్టంగా నీలో ఉండి ప్రభు నాయన అయ్యా తేటపరిచి నీలో ఉండి మంచి యొక్క ప్రభు స్తోత్రములు నీ గుణాతిశయములు బయలుపరచడానికి సహాయం చేయమని నేను వేడుకుంటున్నాం. మిమ్మల్ని ధరించుకున్న మేము ప్రభు నిన్ను ప్రభు నాయన ధరించుకున్న మేము మీ గుణాతిశయంలో మాలో కనబడాలి కానీ మరి వేరే యొక్క దుష్టుని యొక్క కార్యాలు మాలో కనబడకూడదని ప్రభు నాయన నేను వేడుకుంటున్నాము నాయన. ఈ వేకువ జామున తండ్రి మీరు మరల ప్రభు నాయన మాకు ఈ వాక్యాన్ని గుర్తు చేసి ప్రతి ఒక్కరితో ప్రభు స్తోత్రములు మీరు మాట్లాడి రక్షించమని నేను వేడుకుంటున్నాం. మేము వెళుతున్న ప్రభు స్తోత్రములు ప్రతి సమయంలో లేక ప్రతి పనిముట్టులలో, ప్రతి ఉద్యోగంలో, ప్రతి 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 పనిముట్టులలో ప్రభు నాయన మేము కానీ మా సారోళ్ళు కానీ మా తోటి వారులు కానీ పనివాళ్ళు కానీ ఎవరైనా ప్రభు స్తోత్రములు నాయన వారిని రక్షించండి, వారితో ఉండండి, వారి యొక్క సమస్యలన్నీ తీర్చివేయండి, వారితో మీరు మాట్లాడండి ప్రభు నాయన. వారికి ప్రభు స్తోత్రములు నాయన వారికి కూడా మీ రక్షణ కలగచేయమని మిమ్మల్ని వేడుకుంటున్నాం. అయ్యా మీరు మాట్లాడండి, మీరు మాట్లాడితే అసాధ్యమైనది ఏది లేదు ప్రభు స్తోత్రములు నాయన. మా తోటి వారి పని వారి కోరు కూడా ప్రార్థిస్తున్నాం, వారిని కూడా ప్రభు స్తోత్రములు ఎటువంటి ఇబ్బందులో ఉన్నారో, ఎటువంటి ప్రభు నాయన కష్టంలో ఉన్నారో వారి కష్టాలన్నీ వారి ఇబ్బందులన్నీ ప్రభు నాయన వారిని దూరపరిచి ప్రభు క్షేమంగా వారిని ప్రభు నాయన అయ్యా వారిని రక్షించమని కాపాడమని నిన్ను వేడుకుంటున్నాం.
తండ్రి, ఈ ఆయుష్ ఆరోగ్యం ఇచ్చి ఈ వేకువ జామున ప్రభు మా యొక్క పనిముట్టులలో మేము వెళుతున్నప్పుడు ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడండి. మరలా తిరిగి గృహానికి చేరి ప్రభు నాయన మేము వచ్చుతుండగా ఎలాంటి అపాయం లేకుండా కరుణించి కాపాడమని ప్రతి సమయంలో ప్రతి సమయంలో నీకు మహిమకర్థంగా అయ్యా జీవించే బ్రతుకు మాకు దయచేయమని ఈ ప్రార్థన అంతా నీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ప్రార్థన నీ పాదాలు చెంతకు చేరుస్తూ మా ప్రార్థనలు మీరు వింటున్నారని మా ప్రార్థనలకు జవాబిచ్చే దేవుడవని నమ్ముతూ విశ్వసిస్తూ యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్.